అదిరిపోయింది బావా డ్రెస్. ఎక్కడా న్యూ షాపింగ్?
మన సిఎంఆర్ లా లేటెస్ట్ ఫ్యాషన్లు, ట్రెండీ కలెక్షన్లు, ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రు అక్కడ.
కొత్త కారు, కొత్త టీవీ, కొత్త బైక్, మ్మ్, సూపర్.
మస్తు గిఫ్ట్లు ఇస్తుర్రా సిఎంఆర్ లా. దసరా దీపావళి షాపింగ్ చేసినామా, గిఫ్ట్లు గెలిచినామా. సిఎంఆర్ లో దసరా దీపావళి షాపింగ్ చేస్తే గిఫ్ట్లన్నీ వచ్చి ఇంట్లో వాడాలా. సర్ప్రైజింగ్ గిఫ్ట్లు, ఎగ్జైటింగ్ ఆఫర్లు. వచ్చేయండి సిఎంఆర్ కి. లక్కీ విన్నర్ మీరేనేమో చూసుకోండి మళ్ళా.
C M R Shopping Mall, one stop destination for festive fashion.
ఈరోజు మూడవ లక్కీ డ్రా విన్నర్ మన నాగలక్ష్మి గారు మనతోనే ఉన్నారు. వారు ప్రైజ్ గెలుచుకోవడం జరిగింది. వారి అనుభవాన్ని వారి మాటల్లోనే విందాం. నమస్తే మేడం,
నమస్తే.
బాగున్నారా మేడం?
బాగున్నాను.
మేడం, మీరు సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేసి ఇంతమందిలో ప్రైజ్ గెలుచుకోవడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్?
చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఇక్కడ మన షాపింగ్ మాల్లో మన స్టాఫ్ సర్వీస్ కానీ, ఇక్కడ మీకు కావాల్సిన కలెక్షన్స్ కానీ అన్నీ మీరు చూసే ఉన్నారు కదా, ఎలా అనిపించింది మేడం?
బాగుంది, బాగా బాగుంది సార్ ఇక్కడ.
అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ మేడం, మీరు మీ బంధుమిత్రులకు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ వాళ్ళకి ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తే ఇలాంటి ఎన్నో అద్భుతమైన ఆకర్షణీయమైన బహుమతులు గెలుచుకో గెలుచుకోవచ్చని మీరు వాళ్ళకి సజెస్ట్ చేస్తారని కోరుతున్నాను.
చేస్తాం సార్. షాపింగ్ చేయమని చెప్తాం sir.
Thank you, thank you madam.